నమస్తే అండి, నా పేరు డాక్టర్ కేశవ్ సాయి, పశుసంవర్ధక శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా రిటైర్ అయ్యాను. నేను మీకు ఇంతకుముందే బుల్ ఫోర్స్ అనే ప్రోడక్ట్ పరిచయం చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్లో 30 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఈ ప్రోడక్ట్ కనుక వాడినట్లయితే ఆవుల్లో మంచి గర్భంతో ఉన్న ఆవులకి మంచి బలంగా ఉండటం, దూడ బలంగా పుట్టడం, దూడకి తాగించినట్లయితే దూడ బలంగా పెరగటం, మంచి వేగంగా పెరగటం జరుగుతుంది. కోడి దూడలు మంచి పుష్టిగా పెరగటం జరుగుతుంది. అలాగే ఎద్దుల్లో బండలాగుడు పోటీలకు వెళ్ళే ఎద్దులకి, జల్లికట్టుకు వెళ్ళే ఎద్దులకి, రేసులకు వెళ్ళే ఎద్దులకి మంచి ఫలితాలు వస్తాయండి. ఈ ప్రోడక్ట్ కనుక ఎద్దుల్లో 50 ml చొప్పున తాగించవచ్చు, ఆవుల్లో అయితే ఒక 50 ml చొప్పున తాగించవచ్చు. బాగా బలమైన ఎద్దులు బండలాగుడికి వెళ్ళే వాటికి 75 ml చొప్పున తాగించవచ్చు. దూడలకైతే 25 ml, 10 ml వాటి సైజుని బట్టి మనం వాడుకున్నట్లయితే మంచి చక్కటి ఫలితాలు వస్తాయి.
నన్నూరు గ్రామము, ఓర్వకల్ మండలము, కర్నూలు జిల్లా. మా పేరు ఎం చిన్నమద్దయ్య. మాది SC colony, Sitaramayya colony. SC కాలనీలో సీతారామయ్య కాలనీ. మా ఎద్దులు కొద్దిగా ఆరోగ్యపరంగా మేత తినడానికి ఇబ్బంది పడుతుండే, నీళ్లు తాగడానికి కానీ కొద్దిగా ప్రాబ్లం ఉంటే సారులది మందు సార్కి ఫోన్ చేసి బూల్స్ అడిగి అడిగినాము, వాళ్ళు పంపించారు. మా ఎద్దులు ఇప్పుడు ఆరోగ్యంగా మేతలు తింటున్నాయి, బాగున్నాయి. సార్లకు వందనాలు.